నో, అదంతా కూడా ఐడెంటిఫై చేసుకు చేసుకున్నాము. నో, I just tell, ఇప్పుడు రేపు ఈ రోజు నుంచి code has come into place. So ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్కి విజ్ఞప్తి ఏమంటే, uh, సువిధ అని ఒక యాప్ ఉంది. ఏముంది? సువిధ. It is Election Commission approved app. దాని ద్వారానే permissions permissions for public meetings, permission for vehicles, permission for for rallies అన్నీ కూడా దాని ద్వారానే పెట్టాలా. పెట్టిన తర్వాత మాకు ఇక్కడైతే కలెక్టర్ ఆధ్వర్యంలో ఏదైతే సింగిల్ విండో ఇది ఉందో అక్కడ నుంచి మాకు వస్తుంది. వచ్చిన తర్వాత పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వెళ్ళి అంతా కూడా వెరిఫై చేస్తాం. చేసేసి త్వరగా, అది కూడా టైం లిమిట్ ఉంది, వెంటనే మేము కలెక్టర్ గారికి రిప్లై ఇచ్చేస్తాం. So as district election officer, then finally ఇక్కడ నుంచి అన్ని వాళ్ళకు పర్మిషన్స్, ఎందుకంటే క్లాషెస్ జరగకూడదు. అందుకే ముందే వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసేసుకుంటే క్లాష్ రిగార్డింగ్ వెన్యూ కానీ పర్మిషన్స్ కానీ, ఎందుకంటే మేము కూడా ఫీల్డ్లో వెరిఫై చేసుకోవాలి మొత్తం. So that is my request to the political parties and others. Suvidha యాప్ని యాప్ ద్వారానే police permissions permissions for rally, permissions for vehicles, permissions for venue అదంతా కూడా దాని ద్వారానే రావాలి. Okay, that is one thing. Second, weapons ఏదైతే మిగిలిపోయిందో అదంతా కూడా మొత్తం డిపాజిట్ చేసేయాలా. పోలీస్ స్టేషన్స్ అన్నింటిలో కూడా త్వరగా తీసుకొచ్చేసి they must deposit all the weapons. తర్వాత the canvassing should be limited to six A M to ten P M. That is the regulated period అండి. పొద్దున సిక్స్ ఏఎం నుంచి సాయంత్రం ఈవినింగ్ టెన్ పిఎం దాకా, this is the permitted time. కాబట్టి దాన్ని కూడా స్ట్రిక్ట్గా పాటించాలా. అనవసరంగా వైలేట్ చేస్తే మళ్ళీ కేసులు అన్నీ కూడా నమోదవుతుంది. That is one thing. తర్వాత ఈ రోజు నుంచి ఇప్పుడు సోషల్ మీడియాలో వయలేటింగ్ you know ఇప్పుడు religious freedom, very slandering remarks ఇదాన్ని కూడా పెట్టకుండా ఉండటం మంచిది. ఎందుకంటే దాని మీద కూడా ఎంసీసీ టీమ్స్ ఏదైతే కలెక్టర్ గారు కాన్స్టిట్యూట్ చేశారో జిల్లాలో, వాళ్ళ ద్వారా, ఎంపీడీఓస్ ద్వారా మాకు కంప్లైంట్ వస్తే తగిన చర్యలు తీసుకుంటాం. ఈ లోపల వేరే ఏదైనా cognizable offence cognizable offence the one is the code violation, the other one is cognizable offence ఏదైనా ఉంటే దాని మీద మేము ఇండిపెండెంట్గా we will issue an F I R and take cognizance of the offence and then start with the investigation. So ఈ రెండింటిలో తేడా ఉంది. One is the model code of conduct violation, the other one is cognizable offence. ఇప్పుడు వేరే నేరాలు ఏమైనా జరిగితే which is cognizable, దాని మీద పోలీస్ ఇండిపెండెంట్గా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసేసి అది దర్యాప్తు చేస్తారు. But if it is a model code of conduct violation, then the M C C team will come into picture, complaint తీసేసుకొని దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో సువిధ యాప్ గురించి ముఖ్యంగా I wanted to tell that permissions ఏదైతే ఉందో అదంతా కూడా సువిధ యాప్ ద్వారా రావాలి. డైరెక్ట్ పోలీస్ స్టేషన్ వెళ్ళేసి ఏ, తీసుకోవడం రావడం పోలీస్ అది no, that is not the way. Okay, thank you.
Sir sir నగరంలో చెక్
చెక్ పోస్టులు ఇప్పుడు అది చెక్ చెక్ పోస్ట్ ఇప్పుడు అయితే ఐదారు పెట్టినాము. ఇప్పుడు అది సిచ్యువేషన్ బట్టి, ఇన్ఫర్మేషన్ బట్టి మారుతూ ఉంటుంది. ఇంకా సంఖ్య పెంచుతా పోతాము, అదంతా జరుగుతుంది. ఇప్పుడు మనకు పోలీస్ బలగాలు ఏదైతే అదనపుగా వచ్చిందో సెంట్రల్ బలగాలు అన్నీ కూడా, సో దాన్ని బట్టి సిచ్యువేషన్ డెవలప్మెంట్ ఏది ఎట్లా ఉందో, తర్వాత కాన్స్టిట్యుయెన్సీస్ బట్టి, ఇన్ఫర్మేషన్ అండ్ ఇంటెలిజెన్స్ బట్టి అది మారుతూ అంటే మారుతూ పోతూ ఉంటుంది. తర్వాత మొబైల్ కూడా ఈ పోస్టులు అన్నీ కూడా ఉంటాయి. But as of now there are five functional check post. Okay sir, already F S Ts F S Ts S S Ts గురించి సార్ ఆల్రెడీ చెప్పారు.
పెంచే అవకాశం ఉంది sir.
తర్వాత మోడల్ కోడ్లో ఇప్పుడు కొత్తగా మా మాకు ఏం చెప్పారంటే ఈ సెన్సిటివిటీ గురించి, తర్వాత పోలీస్ బలగాల గురించి ఎక్కువ డీటెయిల్స్ అక్కడ ఇక్కడ చెప్పకూడదని కూడా చెప్పారు. అందుకే మీ అందరితో అదంతా కూడా షేర్ చేయాలి.
సార్, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంతమంది.
ఓకే, ఇప్పుడు సెంట్రల్ బలగాలు ఏదైతే వచ్చిందో వాళ్ళందరినీ కూడా రూట్ మార్చ్ అంటారు. So route march there is a element of surprise. తర్వాత క్రైమ్ ప్రోన్ ఏరియాస్, తర్వాత ఎక్కడైతే మాకు రౌడీ ఎలిమెంట్స్ ఇవి ఉన్నారో అటువంటి ఏరియాస్లో అన్నీ కూడా ఈ రూట్ మార్చ్, తర్వాత సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్స్, నాకాబందీ అంతా కూడా డైనమిక్గా చేస్తాం. ఒకే చోటు పెట్టేసి వాళ్ళని అక్కడే అక్కడే ఉంచాలని కాకుండా ఇట్లా ఈ విధంగా చేస్తాము. Of course inter district check post ఏదైతే ఉందో అవి నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ నుంచి ఇతర సామాగ్రిలు తర్వాత ఇదంతా కూడా రావచ్చు పోవచ్చు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అవి ఉంటుంది. అది కాకుండా విదిన్ the district police బలగాలు, ఏపీఎస్పి, తర్వాత మనకు సెంట్రల్ బలగాలు ఏదైతే ఇప్పుడు వచ్చే వచ్చి ఉందో వాళ్ళ ద్వారా డైనమిక్ రూపంలో ఇదంతా చేస్తాము. తర్వాత నైట్ ముఖ్యంగా ఇది రూట్ మార్చెస్ అన్ని కూడా అన్ని ఏరియాస్లో ఆల్ కాన్స్టిట్యుయెన్సీ వైజ్ చేస్తాము. ఎక్కడైతే ఎక్కువ ఇటువంటి అఫెన్సెస్కి ఇది ఇన్ఫర్మేషన్ అని ఇటువంటి అది ఉంటే అక్కడ ఎక్కువ బలగాలు మోహరించి వాళ్ళు అక్కడ చేస్తాం. రైట్, అదే కదా సేమ్ టెన్ తర్వాత ప్రచారం
సార్, నైట్ టైం ప్రచారం బంద్.
ప్రచారం క్లోజ్డ్. అది దాని తర్వాత పోలీస్ ఎనివే బలగాలన్నీ తిరుగుతుంది కదా, అదంతా తిరుగు. వీటికి పబ్స్ బార్స్ అన్ని కూడా వాళ్ళ ఇచ్చిన time eleven o'clock is the time, so close.